Global star Ram Charan and Shankar గారి కాంబినేషన్లో వస్తున్న గేమ్ చేంజర్ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి 10న రిలీజ్కి సిద్ధమవుతుంది. అయితే ఈ సినిమా దేశంలోనే నెంబర్ 1 పొజిషన్లో రిలీజ్ అవుతుంది. ఈ సినిమా 12,800 స్క్రీన్లో రిలీజ్ చేస్తున్నారని అంచనా వేస్తున్నారు. అయితే ఇంకా అఫీషియల్గా ఎలాంటి అనౌన్స్మెంట్ రాలేదు. అయితే ఈ సినిమా మాత్రం అన్ని థియేటర్లో రిలీజ్ అయితే మాత్రం పక్కాగా టాప్ 1 కలెక్షన్స్లో ఫస్ట్ రోజు టాప్ 1 కలెక్షన్స్లో ఈ సినిమా ఉండబోతుంది. అయితే ఇప్పుడు ఈ సినిమాకి ఇటు టాలీవుడ్ అండ్ బాలీవుడ్, కోలీవుడ్లో బాగా హైప్ ఉంది. అయితే బాలీవుడ్ అండ్ టాలీవుడ్లో ఎలాంటి ప్రాబ్లం లేదు. కానీ మన తమిళ విషయానికి వస్తే అక్కడ అజిత్ గారి మూవీ ఒకటి రిలీజ్ అవ్వాల్సి వస్తుంది. అది కానీ రిలీజ్ అయితే మన గేమ్ చేంజర్కి కొంచెం దెబ్బ పడేలా అనిపిస్తుంది. అది కానీ ఈ గేమ్ చేంజర్ సినిమా కానీ దెబ్బ పడితే కాస్త కలెక్షన్ విషయంలో తగ్గుతుందని చెప్పాలి. తమిళ సినిమా వాళ్ళకి శంకర్ గారు నెంబర్ 1 డైరెక్టర్ కాబట్టి ఈ సినిమా తమిళ్లో రిలీజ్ అయ్యేటప్పుడు మాత్రం అక్కడ ప్రేక్షకులకి చాలా ఎగ్జైట్మెంట్గా ఉంటుంది. కానీ ఇక్కడ పొంగల్ రేస్లో టాలీవుడ్ నుంచి Ram Charan గారు ఉంటే అక్కడ తమిళనాడులో మాత్రం అజిత్ గారు ఉన్నారు. అజిత్ గారి మూవీ గుడ్ బ్యాడ్ అగ్లీ వాయిదా పడితే దాని ప్లేస్లో విదాముయర్చి అనే సినిమాని రిలీజ్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. అజిత్ గారి సినిమా రిలీజ్ అయితే మాత్రం గేమ్ చేంజర్పై కాస్త ఎఫెక్ట్ పడేలా అనిపిస్తుంది. కానీ ఈ విదాముయర్చి ఈ సినిమా కాపీరైట్ విషయంలో కాస్త ప్రచారం ఏదో జరుగుతుంది. ఈ సినిమా వాయిదా పడేలా అనిపిస్తుంది. ఒక హాలీవుడ్ సినిమాని కాపీ చేశారన్న వార్త చక్కర్లు కొడుతుంది. అయితే ఈ సినిమా మాత్రం కాస్త లేట్ అయితే మాత్రం గేమ్ చేంజర్కి ఎలాంటి ప్రభావం ఉండదు. ఈ సినిమా 1000 కోట్ల మార్కుని చాలా సింపుల్గా దాటుతుంది. ఒకవేళ శంకర్ is back అనేలా అనిపిస్తే మాత్రం సినిమా 1000 కోట్లు కాదు 1500 కోట్లు సింపుల్గా క్రాస్ చేస్తుంది. ఎందుకంటే అటు తమిళనాడులో కూడా ఎలాంటి సినిమా లేకపోతే మాత్రం గేమ్ చేంజర్కి హవా నడుస్తుంది. ఇక టాలీవుడ్లో ఎలాంటైనా గేమ్ చేంజరే. బాలీవుడ్లో మాత్రం మన శంకర్ గారు మ్యాజిక్ పనిచేసిందా అంటే సింపుల్గా సినిమా 500-600 కోట్లు కలెక్ట్ చేస్తుంది ఒక్క బాలీవుడ్లోనే. ఇక ఈ సినిమా మొత్తం మీద 1500 కోట్లు కలెక్ట్ చేసే దిశగా వెళ్ళేటట్లు చాలా సూచనలు కనిపిస్తున్నాయి. అయితే ఏదేమైనా అజిత్ గారి సినిమా వాయిదా పడితే మాత్రం ఏదేమైనా గేమ్ చేంజర్ వేట మాత్రం వేరే లెవెల్లో ఉంటుంది. మన Ram Charan గారు చెలరేగిపోతారని చెప్పాలి. సాధారణంగా శంకర్ గారి సినిమాలు రన్ టైం 3 గంటల పైనే ఉంటాయి. కానీ ఈ గేమ్ చేంజర్ రన్ టైం మాత్రం 2 గంటల 45 నిమిషాలు. అయితే ఈ సినిమా పక్క మాస్ ఎంటర్టైన్మెంట్గా అనిపిస్తుంది. అయితే ఈ సినిమాలో మెయిన్గా సోషల్ మెసేజ్ని ఇస్తున్నారు మన Ram Charan గారు. ఏదేమైనా Ram Charan గారు దీంట్లో 3 క్యారెక్టర్లు చేస్తున్నారు. ఒకటి రాజకీయ నాయకుడు, అయితే ఇంకోటి స్టూడెంట్, ఇంకోటి మన ఐఏఎస్ ఆఫీసర్గా చేస్తున్నారు. ఏదేమైనా Ram Charan గారు మస్తుగా యాక్ట్ చేస్తారు. ఈ సినిమాలో మాత్రం అద్రిపోయే యాక్టింగ్ స్కిల్స్ చూపిస్తారు. Ram Charan సినిమాకి ఎదుగుతున్నారని చెప్పాలి. ఈ సినిమాతో Ram Charan గారు చాలా రేగిపోయి తన యాక్టింగ్తో సినిమాని అద్భుతమైన స్థాయిలో విజయం సాధిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుందాం.